Armoor పట్టణంలోని నలంద హై స్కూల్లో A-MAT పరీక్షను ఈ అభ్యాస్ ఐఐటి అకాడమీ హైదరాబాద్ వారు అక్టోబర్లో రాష్ట్ర స్థాయి పరీక్ష నిర్వహించారు. సుమారు రెండు వందల నుండి మూడు వందల మంది స్కూల్ విద్యార్థులు ఈ పరీక్ష రాశారు. ఇట్టి రాష్ట్ర స్థాయి పరీక్షలో నలంద విద్యార్థులు రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించారని పాఠశాల యాజమాన్యం ప్రసాద్ సాగర్ తెలిపారు. తరగతుల వారీగా మొదటి మూడు స్టేట్ ర్యాంకు సాధించిన విద్యార్థుల వివరాలు: తొమ్మిదవ తరగతిలో కీర్తిరెడ్డి బాలాజీ మధుశ్రీ, ఎనిమిదవ తరగతిలో కార్తికేయ శ్రీహర్షిని చిన్మాయి, ఏడవ తరగతిలో హరిణి హర్షిత్ అర్హన్, ఆరవ తరగతిలో సంగమిత్ర వెంకటలక్ష్మి ప్రీతిరెడ్డి, ఐదవ తరగతిలో సింధూష విలక్షణ అభినయ్, నాలుగవ తరగతిలో ప్రాచీ మోక్షిత్ లోహితారెడ్డి యశ్విన్ రెడ్డిలకు పాఠశాల ప్రిన్సిపల్ సాగర్, కరెస్పాండెంట్ ప్రసాద్ సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐఐటి ఒలింపియాడ్ ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు సతీష్, సందీప్, శ్వేత, నిఖిల, రాజశ్రీ, శారద ఉపాధ్యాయులను నలంద యాజమాన్యం అభినందించారు.